నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి రైతుల కష్టాలపై తీవ్రంగా స్పందించారు. తాజాగా రైతు సదస్సులో పాల్గొన్న ఆమె పలు విషయాలపై చర్చించారు. రైతన్నల భవిష్యత్తు బాగుండాలని ఆలోచనతో ప్రతినిత్యం రైతుల పట్ల కష్టాలు తెలుసుకుంటూ అధికారులకు తెలియపరుస్తున్నారు. ఈ మేరకు ఆయన సమస్య పరిష్కారానికి కృషి మరవలేదని కొనియాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా డెబ్బై ఐదు వేల టన్నులు ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేసినట్లు తెలిపారు. ఏంది ఏందే ఈ
వాళ్ళు చేశారు. అదే రోజు జేసీ గారికి ఫోన్ చేసి ధాన్యం కొనుగోలు విషయం మీతో మాట్లాడాలి సార్, రేపు వచ్చి కలుస్తామని అడిగారు ఎమ్మెల్యే గారు. జేసీ గారు ఆరో తేదీ రమ్మన్నారు. ఆ రోజు మొదలుపెట్టిన ప్రయత్నం ఎమ్మెల్యే గారు పట్టు వదలకుండా కరెక్ట్గా ఒక వారం పది రోజుల లోపలనే సివిల్ సప్లైస్ మినిస్టర్తో మాట్లాడి సివిల్ సప్లైస్ మినిస్టర్ నెల్లూరు కూడా తీసుకొచ్చి నెల్లూరు జిల్లా పరిస్థితి వివరించి రైతులను బయటేసేదానికి తీవ్రమైన కృషి చేశారు.
నమస్కారం. ఈ రబీ ధాన్యం ఈ రేటు విషయమై గత రెండు పోయి మేడం ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారి దృష్టికి పోయి తర్వాత వాళ్ళు యాక్షన్ తీసుకొని కలెక్టర్ గారు కావచ్చు, సీఎం గారితో కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, సివిల్ సప్లై మినిస్టర్ కావచ్చు, వీళ్ళందరితో డిస్కషన్ చేసి ఒక ఒక కొలిక్కి తీసుకొచ్చి మన జిల్లాలోని రాష్ట్రంలోనే ఎటు జరిగిందో ఏమో కానీ మన జిల్లాలో మిగతా మిగతా కాన్స్టిట్యున్సీ ఏ విధంగా ఉన్నా కూడా మన కోవూరు కాన్స్టిట్యున్సీ చాలా ఇదిగా మిగతా వాళ్ళు మేము కనుక్కుంటా ఉంటే పక్క పక్క నియోజకవర్గాలు కనుక్కుంటే మన నియోజకవర్గం జరిగినట్టు ఎక్కడా జరగలేదని తెలుస్తూ ఉంది. ఆ క్రెడిట్ అంతా ఎమ్మెల్యే గారికి దక్కుతుంది. కూడా మిల్లర్తో రైతు మాట్లాడే పరిస్థితి లేకుండా నేరుగా కొనుగోలు కేంద్రం నుంచి లారీ బస్తాలతో వస్తే అవి లోడ్ చేసి పంపిస్తే ఇంకా అక్కడ ట్రక్ షీట్ అయిపోయిందంటే ఏ మిల్లుకు పోతుందో కూడా తెలియని పరిస్థితి వచ్చింది ఎవరికి, రైతుకి. అదేవిధంగా ట్రక్ షీట్ అయిపోయి.